Hello sir, వైసీపీ చూడండి ఎలా తెగబడుతుంది అరాచకాలకి.
నమస్తే అండి.
ఇప్పుడు డబ్బులు పంచడానికి ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోవట్లేదు, వేరే మార్గాలు లేవు. ఉన్న డబ్బు అయితే చేరేసుకున్నారు. పాత పోలీస్ బాస్ ఉన్న టైంలో పోలీస్ వ్యానుల్లోనూ సాక్షి పేపర్ వ్యానుల్లోనూ డబ్బు కట్టల్ని చేరవేసుకున్నారు 175 ఎమ్మెల్యే స్థానాల్లోనూ. ఇప్పుడు ఎలా పంచుతున్నారంటే చూడండి, మీరే ఆశ్చర్యపోతారు.
పోలింగ్ ముంగిట వైకాపాలో ప్రలోభాల పర్వం మరింత ముదిరింది. ఓటర్లను కొనేందుకు వైకాపా నేతలు రకరకాలుగా యత్నిస్తున్నారు. ఇన్నాళ్లు డబ్బు, మద్యం, గృహోపకరణాలు ఎరచూపిన వైకాపా ఇప్పుడు మరో అడుగు ముందుకేసి బియ్యాన్ని కూడా వాడేసుకుంటుంది. 3 రోజుల్లో పోలింగ్ జరగనున్న వేళ అధికార పార్టీ పెద్ద ఎత్తున తాయిలాలు పంపిణీ చేస్తోంది. ఏమాత్రం గోప్యం లేకుండా విచ్చలవిడిగా పట్టపగలు పంపిణీ కార్యక్రమానికి బరితెగించింది. ఈ దృశ్యాలు ఏ రేషన్ కార్డు వద్దవో కావు. వారంతా రేషన్ లబ్ధిదారులు కాదు, బియ్యం బస్తాల కోసం వచ్చిన ఓటర్లు. 50 రూపాయలు ఇస్తే చాలు బియ్యం బస్తా ఇచ్చేస్తారు. ఆ 50 కూడా ప్రజల సొంత డబ్బు కాదు, వాలంటీర్లే ఇస్తారు. వారిచ్చిన నోటు తీసుకువెళ్తే బియ్యం బస్తా రెడీ. ఇంటికి తీసుకెళ్లిపోవడమే ఆలస్యం. అవును, మీరు విన్నది నిజమే. ప్రకాశం జిల్లాలో వైకాపా బరితెగింపులకు ఇదే నిదర్శనం.
చూశారు కదండి, ఇది పరిస్థితి. 50 రూపాయలకి బియ్య బస్తా ఇస్తున్నారు, ప్రజలు తండోపు తండాలుగా వచ్చి తీసుకెళ్తున్నారు. ఏంటి దీన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఒకటి, ఈరోజు 50 రూపాయలకి ఇస్తున్నాడని మీరు అంటా ఉన్నారు. ఎందుకు ఇస్తా ఉన్నాడు? గతంలో ఎంత ఉండేది ఒక బస్తా? 600 రూపాయలు ఉండేది. 600 రూపాయలు ఉన్న బస్తాని ఈరోజు 900, మినిమం 900 నుంచి 1600 వరకు తీసేశాడు. ఈ విధంగా ఎంత దోచుకున్నాడు? ఐదేళ్ళుగా ప్రజల దగ్గర నుంచి ఎంతో దోచుకున్నాడు. రేషన్ బియ్యం కూడా సక్రమంగా ఇవ్వటం లేదు. రేషన్ బియ్యాన్ని కూడా విదేశాలకు అక్రమంగా అమ్ముకుని కోట్లు గడించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా స్కాములు చేసిన జగన్మోహన్ రెడ్డి, ఈ విధంగా పేదలను దోచుకున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఇస్తా అంటే ఈ రోజు నుంచి ఇప్పుడు వచ్చే 5 ఏళ్ళు ఇస్తా అని చెప్పడం లేదు కదా. ఈ రోజు ఎన్నికల్లో గెలవడం కోసం ఈ విధంగా తాయిలాలు ఇస్తా ఉన్నాడు అంతే. ప్రజలేం తెలివి తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళకన్నీ గుర్తున్నాయి. ఈ ఒక్కరోజు ఏది ఇచ్చేది మనం తీసుకొని మన ఇంట్లో పెట్టుకున్నాము అని చెప్పి పెట్టుకుంటా ఉన్నారు, దాంట్లో తప్పేం లేదు. రేపు ఈ జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. ఎందుకంటే ఈ ఒక్కరోజు ఇస్తాడు, మళ్ళీ దీన్ని ఏం చేస్తారు, ఈ 1600 2500 కూడా చేస్తాడు రా ఈ సైకోగాడు. ఎందుకంటే ఈ రోజు ఇచ్చింది మళ్ళీ ఈ రోజు ఉండదు కదా అని చెప్పి ఈరోజు జనాలు అనుకుంటా ఉన్నారు.
ఎస్,
అంటే దాన్ని బట్టి చూడండి రేపు ఫ్యూచర్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధమైన ట్రీట్మెంట్ ఉండబోతుందో. ఖచ్చితంగా ఇలాంటి తాయిలాలకి ఎవ్వరు ప్రజలు లొంగరు. జగన్మోహన్ రెడ్డి గారు లక్ష ఇచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసే పరిస్థితిలో లేరు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం క్లియర్ కట్గా వేవ్ కనిపిస్తుంది. వీళ్ళు బంగారం, నేను అంటా ఉంటాడు కదా మీటింగుల్లో, కేజీ బంగారం ఇస్తా అని, కేజీ బంగారం ఇచ్చినా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తినే ప్రతి మెతుకు మేమేసిన భిక్ష, ప్రజలేసిన భిక్ష. ఎందుకంటే ఒకప్పుడు ఆస్తులు అమ్ముకుంటా అన్న స్థాయి నుంచి కనీసం కోటి రూపాయలు కూడా లేని జగన్మోహన్ రెడ్డి ఈరోజు కొన్ని లక్షల కోట్లు ఎట్ట సంపాదించాడు? మమ్మల్ని దోచుకొని ఫిట్ ప్రో క్రోల్ ద్వారా మా కష్టార్జితాన్ని తన పేపర్కి యాడ్లు ఇచ్చుకుంటూ కోట్ల రూపాయలు తాను కోట్లు గడించాడు తప్పితే కూలీకాయి పనిచేసి సంపాదించలేదు, మేము కూలి పనికి వెళ్ళి మేము అనేక వస్తువులపైన రేట్లు ఈ జగన్మోహన్ రెడ్డి పెంచేసిన రేట్లు కొంటూ ఉంటే దానివల్ల వచ్చిన ట్యాక్సుల ద్వారా వాడు తింటూ ఉన్నాడు అని చెప్పి అంటూ ఉన్నారు ప్రజలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన ఇంట్లో సొమ్మేమి ఇలా మేము వేసిందే జగన్మోహన్ రెడ్డి తింటా ఉన్నాడు, ఇంకా రుణపడాలంటే తాను రుణపడాలి, ఈరోజు ఇస్తున్నా అంటే ఎన్నికల్లో గెలవడం కోసం, ఇంకొకసారి గెలిస్తే ఇంకా మా ఒంటి పైన గుట్లు కూడా ఉన్నాడు, అందుకని మేము ఇతను ఓడిస్తాం అని చెప్తున్నారు. ఈ బియ్యమే 50 రూపాయలకు కాదు, కేజీ బంగారాన్ని నువ్వు రూపాయికి ఇచ్చినా కానీ తీసుకుంటాం, కానీ నీకు మాత్రం ఓటే, నువ్వు రాష్ట్రాన్ని నాశనం చేసావు, మా పిల్లలకు భవిష్యత్తు లేకుండా నాశనం చేసావని ఈరోజు ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి, ట్రీట్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి ఆలోచించండి మీరు.
ఎస్, మీరు చెప్పింది అక్షరాలు నిజం అనిపిస్తుందండి. ప్రజలు వాళ్ళు ఎంత తక్కువకి ఇచ్చినా ఏ వస్తువు ఇచ్చినా తీసుకెళ్ళిపోతారు. తర్వాత ఎంత దారుణంగా రేట్లు పెంచుతున్నారో ప్రజలకు అర్థమైపోయింది. సో తప్పనిసరిగా వాళ్ళు ప్రజలు ఆయనకు ఓట్లు వేసే పరిస్థితి అయితే రాష్ట్రంలో లేదు. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి.
Thank you.